క్రీస్తునామములో వందనములు డాడీ. నా పేరు రాజారత్నం, ఊరు నర్సాపురం, వయసు ఇరవై ఒకటి. ప్రశ్న: మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కుంటివానిగాను అంగహీనుడుగాను జీవంలో ప్రవేశించటం మేలు అని ఉంది కదా. అయితే మనం ఇక్కడ ఏమైనా అవయవాలు పోగొట్టుకుంటే మనం నరకం లేదా పరలోకం పోగొట్టుకుంటామా డాడీ? ఈ వచనము అర్థం దయచేసి చెప్పండి. చదువుతున్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటే
కాగా నీ చెయ్యి అయినను
యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీ చెయ్యి ఒకవేళ నీ చెయ్యి అయినా నీ పాదమైనా
అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
నా పని చేయడానికి ఒకవేళ అభ్యంతరపరిస్తే
దానిని నరికి
దానిని నరికి
నీ యొద్ద నుండి పారవేయుము.
పారేయి.
రెండు చేతులను రెండు పాదములను కలిగి
రెండు చేతులు రెండు పాదములు కలిగి
నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే
నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగాను అంగహీనుడుగాను
కుంటివాడవుగాను అంగహీనుడవుగాను జీవంలో ప్రవేశించుట నీకు మేలు.
జీవములో ప్రవేశించుట మేలు. అంటే ఈ మాట చదివే విధానం మీరు తెలుసుకోవాలి. అంటే నరకంలో అంగవైకల్యం ఉంటుందా? ఆత్మకు అవయవాలు అంటే మనలాగా ఇక్కడ వికలాంగులైన వాళ్ళు ఆత్మలు కూడా వికలాంగుల ఆత్మలుగా ఉంటాయా? కళ్ళు లేనివారు గుడ్డి ఆత్మలుగా, కాళ్ళు లేనివారు కుంటి ఆత్మలుగా, ఏమండి ఇలా ఉండవు. ఆత్మ అంటే ఒక శక్తి, అది ఒక శక్తి. మరి ఈ శక్తిని గూర్చి మనం శరీర సంబంధంగా ఆలోచించకూడదు. దేవుడు మనకు అర్థమయ్యే భాషలో వ్రాయించాడు. ఇంతకీ నరకంలో అంగవికలుడుగా పడిపోవడం అనా దేవుడు అక్కడ చెప్తున్నాడు? కుంటివాడుగా గుడ్డివాడుగా నిత్య జీవంలోనికి ప్రవేశించడం కోసమా చెప్తున్నాడు అక్కడ?
జీవంలో ప్రవేశించుట నీకు మేలని.
ఆ జీవములో ప్రవేశించుట మేలు. మరలా చదువుదాం ఆ మాట, మరలా చదువుదాం. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఎనిమిదో వచనం.
నీ చెయ్యి అయినను
మీ చెయ్యి మీ కాలు
నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
పనికి అభ్యంతర కారణంగా ఉంటుంది గనుక
దానిని నరికి
నువ్వు దేవుని పని చేయడానికి ఏవి అభ్యంతర కారణంగా ఉన్నా వాటిని పక్కన పెట్టి
నరికి నీ యొద్ద నుండి పారవేయుము.
దూరం చేసే వాటిని. ఎందుకంటే మీరు ప్రయాస పడవలసింది స్వర్గం కోసం, అంతే కదండి.
రెండు చేతులు
దేనికోసం ప్రయాసపడాలి మీరు? పరలోకం. అన్నిటికంటే పరలోకమే ప్రాముఖ్యమైనది కనుక ప్రాముఖ్యమైన పరలోకాన్ని సంపాదించుకోవటం కోసం ఏ అవయవాన్ని కోల్పోయినా పర్వాలేదు. మిమ్మల్ని పరలోకానికి వెళ్లకుండా అభ్యంతరపరిచేది ఏది భూమి మీద ఉండకూడదు. అది శరీరంలో మీ సొంత అవయవాల్లో ఏ అవయవమైనా కావచ్చు.
అంటే ఇక్కడ అవయవాలను తీసేస్తే, ఉదాహరణకి నా కుడిచేయి అభ్యంతరపరుస్తుంది కాబట్టి కుడిచేయిని నేను నరికేసి పక్కన పెట్టేసినంత మాత్రాన ఏమండి, నిత్య జీవంలో నేను వికలాంగిగా అంటే వంటి చేత్తో నేను ప్రవేశించడం సులభమనా యేసుప్రభు చెప్తున్నాడు ఇక్కడ. నిత్య జీవంలో అవయవాలు ఉండటం లేకపోవటం అదేమీ లేదు. ధనవంతుడు ఉదాహరణ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు. వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు. అవునండి. అంటే అప్పటికి వాడి శరీరం అంటే లేదా వాడి శవం భూమి మీదే వాళ్ళు సమాధి చేసి ఉంటారు, అంతే కదా. ఎందుకంటే వాడు గొప్పవాడు కాబట్టి చాలా ఘనంగా వాడిని పెట్టెలో పెట్టో లేదంటే మట్టిలో పూడ్చో ఏదో ఒకటి చేసి ఉంటారు వాడిని. వాడు అంత్యక్రియలు ఘనంగా చేసి ఉండి ఉండవచ్చు. కానీ వాడు ఆత్మ నరకానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ ఏం మాట్లాడుతుంది వాడు ఆత్మ? ఇక్కడి అగ్నిజ్వాలలలో యాతన పడుతున్నాను. చదువుతాం మాట లూకాసువార్త పదహారో అధ్యాయం
ఇరవై నాలుగు వచనం.
ఇరవై నాలుగో వచనం చూడండి.
తండ్రివైన అబ్రహామా,
ఆ తండ్రివైన అబ్రహామా, లూకాసువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగులో తండ్రివైన అబ్రహామా నాయందు మీరు కనికరపడండి.
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి
ఆ లాజరు వేలి కొనను వేలి కొనను నీళ్లలో ముంచి నాలుకను చల్లార్చమన్నాడేంటి?
నా నాలుకను చల్లార్చుటకు.
అక్కడ నాలుక ఎక్కడుంది? నిత్యాగ్ని దాంట్లో నాలుక ఉంటుందా చెప్పండి? వాడి శరీరం ఎక్కడ కదా ఉంది భూమి మీద. ఆ భూమి మీద వాడి ఉన్న వాడి కపాలంలో వాడి రెండు దవడల మధ్య ఉన్నదే నాలుక. అది ఎక్కడ ఉండిపోయింది? మరి ఎక్కడ ఉండిపోయినప్పుడు నాలుక అక్కడ వాడు చల్లార్చమని నాలుకను ఎందుకు ప్రస్తావిస్తున్నాడు? అంటే భూమి మీద అవయవాలతో మనం పడే ఏ వేదనైనా నరకంలో ఉంటుంది, అవయవాలు లేకపోయినా. గుర్తుపెట్టుకోండి. భూమి మీదున్న అవయవాలతో ఏ సుఖమైతే మీరు పొందుతున్నారో పరలోకంలో అవయవాలతో సంబంధం లేకపోయినా, లేక అవయవాలు అక్కడ లేకపోయినా సుఖం మాత్రం ఉంటుంది. స్వర్గం అంటే సంతోషం, నరకం అంటే దుఃఖం. కనుక ఇక్కడ నరకంలో వాడు నాలుకను చల్లార్చమంటున్నాడు అంటే వాడికి నీరవసరమై ఉండి నాలుక మీద ఎందుకు పెట్టమంటున్నాడు అంటే, భూమి మీద ఉన్నప్పుడు నాలుక ఎలాగైతే దప్పికొని ఉన్నప్పుడు ఒక్క నీటి చుక్క కోసం ఎలాగైతే తహతహలాడుతారో సేమ్ అదే వేదన ఆత్మ అనుభవిస్తుంది అక్కడ. అవయవం ఉంది కాబట్టి నాలుక మండిపోయి ఆ నీళ్లు పోని ఏదో అబ్రహాం ఒప్పుకున్నాడు అనుకోండి, ఏదో ఒక చెంబుతో నీళ్లు తీసుకెళ్ళి ఆ ధనవంతుడు నోట్లో పోసాడు అనుకోండి, నిజంగా నోట్లో నీళ్లు పోసుకుంటే అక్కడ వాడికి నోరుందా? పోనా నోట్లో పోస్తే ఆ నాలుక చల్లారుతుందా?
ఇదంతా కూడా రూపకాలంకారంగా మీకు అర్థం అవడానికి చెప్పబడింది. నిజానికి అక్కడ శిక్ష మాత్రం ఖాయం, అక్కడ శిక్ష మాత్రం అమలు జరుగుతుంది. దేనికి? భూమి మీద విడిచిన శవాలకు కాదు, ఆ భూమి మీద శవంలో ఒకప్పుడు ఉన్న ఆత్మకు. ఆత్మకు అన్ని జ్ఞానం, అన్ని బాధ, అన్ని సుఖం, సుఖాలు బాధలు అన్నీ ఉంటాయి. కనుక ఇక్కడ అనుభవించేది ఆత్మను గుర్తుపెట్టుకోండి. కాబట్టి నాలుక లేకపోయినా నాలుక ఇక్కడ పడితే, నాలుక ఇక్కడ ఉంటే ఎంతైతే దాహాన్ని కోరుకుంటుందో, ఎంతగైతే అల్లాడిపోతుందో నీరు దొరక్క, అక్కడ ఆత్మ అదే వేదనను అనుభవిస్తుంది. ఇది మీకు అర్థమైతే ఇప్పుడు యేసు అన్న మాట మనం చదువుదాం. ఏంటి మరలా మాట? మరలా మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి.
నీ చెయ్యైనను నీ పాదమైనను
ఒకవేళ భూమి మీద మీ చెయ్యి మీ పాదం మిమ్మల్ని సువార్తకు వెళ్ళనివ్వకుండా, దేవుని పని చేయకుండా మిమ్మల్ని అభ్యంతరపరుస్తుంటే,
నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము.
పరలోకానికి వెళ్ళనివ్వకుండా అభ్యంతరపరిచే మీ అవయవాలను నరికేయండి.
రెండు చేతులు
ఒకవేళ నరికేస్తే ఏమైపోతారు? ఇక్కడ వికలాంగి కదా. చెయ్యి లేకపోతే అవిటివాడు, మొంటివాడు, కాలు లేకపోతే కుంటివాడు. అలా మీరు అయిపోతారు, అలా మీరు మారిపోతారు. కనుక ఇక్కడ తర్వాత మాట మాట ఏంటి?
రెండు చేతులను రెండు పాదములను కలిగి
రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలో మీరు వెళ్ళిపోవడం కంటే కుంటివాడుగా,
నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగానో అంగహీనుడువుగానో జీవంలో ప్రవేశించడం నీకు మేలు.
వికలాంగిగా పరలోకంలోనికి వెళ్ళటం, జీవంలోనికి వెళ్ళటం మీకు మేలు కదా అంటున్నాడంటే, అంటే వికలాంగులు కూడా వెళ్తారా? వికలాంగుగా కూడా మనం అక్కడ పరలోకానికి వెళ్తారండి. ఏమంటే ఎంత పని చేసి భూమి మీద అవయవాలు తెగ్గొట్టుకొని అక్కడికి పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక చేయలేదు అనుకోండి, ఇంక మీరేం సుఖం అనిపిస్తారు పరలోకంలో? అది పరలోకం ఎందుకు అవుతుంది? అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ను కనబట్టలేదు అనుకోండి మనకి, అక్కడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు లేక మనం రెండు చక్కెర పట్టుకుని కుడుతున్నాం అనుకోండి, అది పరలోకం ఎందుకు అవుతుంది? స్వర్గం ఎందుకు అవుతుంది? ఇక్కడ ఆ మాట భావం ఏంటంటే, ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి, నేను చెప్పిన తర్వాత ఇవన్నీ మీరు విన్నారు కదా, ఇప్పుడు నేను చదివే విధానంలో మీకు అర్థమవుతుంది. మరలా చదువుదాం ఆ మాట, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
నీ చెయ్యైనను నీ పాదమైనను
నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని భూమి మీద నువ్వు నరికేస్తే, నీ యొద్ద నుండి పారేస్తే, రెండు చేతులు రెండు పాదాలు భూమి మీద నీకు ఉన్నప్పుడు
నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు చేతులను రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే
నువ్వు వీటితో నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే, అంటే భూమి మీద నీవు రెండు చేతులు రెండు కాళ్ళు కలిగిన వాడుగా ఉంటూ నిత్యాగ్నిలో నువ్వు పడవేయబడుట కంటే, ఎందుకంటే వాటిని నువ్వు అభ్యంతరపరచలేదు కదా, అవి నేను అడ్డున్నందుకు నువ్వు వాటిని నరకలేదు కదా, ఎందుకంటే నా చెయ్యి నా కాలు అనుకుని వాటిని ప్రేమించావు కదా, ఆ ప్రేమించినందుకు భూమి మీద నీకేం మిగులుతాయి?
కాళ్ళు చేతులు ఉంటాయి నీకు. ఎందుకంటే నీ చేయి నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని నరకలేదు, నీ కాళ్ళు నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని నరకలేదు. నరకలేదు కాబట్టి భూమి మీద నువ్వు వికలాంగివా లేదంటే పరిపూర్ణమైన మనిషివా? పరిపూర్ణమైన మనిషివి, వికలాంగి అవిటివాడు కాదు. అంటే నువ్వు భూమి మీద అన్ని అవయవాలు కలిగిన వాడుగా ఉండి నరకానికి ఎలాగెళ్ళిపోతున్నావు? నరకానికి ఎలాగెళ్ళిపోతున్నావు? నేరస్తుడిగా వెళ్ళిపోతున్నావు నువ్వు. ఒకవేళ భూమి మీద నువ్వు నరికేసావు అనుకో, ఇది భూమి మీద నేను ఈ తప్పు చేయడానికి లేదంటే దేవుని పని చేయడానికి అభ్యంతర కారణంగా అవయవాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పక్కన పెట్టి నరికేద్దాము అని నరికేసి భూమి మీద నువ్వు అవిటివాడుగా నువ్వు ఉన్నా నిత్య జీవంలోనికి ప్రవేశిస్తావు. అక్కడ అవిటితనంతో ఉండేది భూమి మీద ఉండడం కోసం చెప్తున్నాడు. అక్కడ అక్కడ అవయవాలు ఉండటం అనేది భూమి మీద ఉండటం కోసం చెప్తున్నాడు. మరలా చదవండి ఆ మాట.
నీ చెయ్యైనను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయి.
నీ చెయ్యైనను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి భూమి మీద నీ యొద్ద నుంచి పారేయి.
రెండు చేతులు రెండు పాదములు కలిగి
రెండు చేతులు రెండు పాదాలు భూమి మీద నువ్వు కలిగి, ఇగో చదువు, నేను చెప్తుంది మళ్ళా వినండి. రెండు పాదములు రెండు చేతులు భూమి మీద నీవు కలిగి నువ్వు నరకానికి వెళ్ళిపోవడం కంటే భూమి మీద వీటిని నరుక్కొని భూమి మీద నువ్వు బతికినంతకాలం అవిటివాడుగా, కుంటివాడుగా, గుడ్డివాడుగా, అంగహీనుడుగా భూమి మీద బ్రతికి నువ్వు పరలోకానికి వెళ్ళటం మేలే కదా.
నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగాను అంగహీనుడుగాను జీవంలో ప్రవే జీవంలో ప్రవేశ
అదండి దాని అర్థం. అంతేగాని ఇక్కడ అవయవాలు నరుక్కుంటే అక్కడ మనం నరకానిలో నరకంలో కూడా అవిటివాళ్ళుగా ఉంటాం అన్నది కాదు అక్కడ. అంటే పరలోకాన్ని సంపాదించడం కోసం భూమి మీద నిన్నేది అభ్యంతరపరిచినా భూమి మీద నువ్వు వాటిని దూరం చేసుకో, అవి నీ సొంత అవయవాలైనా. అదండి దాని అర్థం. అవయవాలను దూరం చేసుకోమన్నాడు అంటే నిజంగా నరికేసుకుందామా కత్తి పట్టి? చెప్పండి. అలాగే నరుక్కోమంటున్నాడు కాబట్టి నిజంగా ఒక పెద్ద గొడ్డలో కత్తి తీసుకొచ్చి నరికేసుకోమనా అక్కడ అర్థం. ఇక్కడ యేసు ప్రభు వారు చెబుతున్న ఉపమానంలో కూడా భావం ఏంటంటే, నిన్ను అభ్యంతరపరిచేది చెయ్యి అయినప్పుడు దాన్ని నరికి బయటపడేస్తే ఎలాగైతే తప్పు చేయడానికి అవకాశం ఉండదో, చెయ్యి ఉన్నా చెయ్యి ఉన్నా పని చెయ్యని దిగ్గా దేవుని కోసం ఉండటం కన్నా ఏమండి పని చేసేదిగా నువ్వు దాన్ని మార్చేసావు అనుకో, నీకు మేలే కదా. అవయవాలు కలిగిన వాడుగా భూమి మీద ఉండి నరకంలో నువ్వు వెళ్ళిపోవడం కంటే భూమి మీద ఉన్న నీ అవయవాలు కోరికలను చంపుకొని నరికి బయటికి పారేసి అవిటివాడిగానైనా అంగహీనుడుగానైనా సరే నువ్వు భూమి మీద బ్రతికి నిత్య జీవంలోకి వెళ్ళటం మేలు. అదండి దేవుని యొక్క ఉద్దేశం. అంటే వీటి యొక్క ఉద్దేశాలను, వీటి యొక్క కోరికలను, వీటి యొక్క ఆశలను భూమి మీద మీరు చంపుకోండి అంటున్నాడు. అవయవాలు నరికేసి బయట పారేయమని కాదు అక్కడ ఉద్దేశం. ఒక్కోసారి అవయవాలు ఉంటాయి కానీ ఏం చేయలేవు. ఎలా?
నా చెయ్యి ఉందనుకోండి, చెయ్యి ఉంటేనే కదా నాకు కోపం వస్తే ఎత్తి గట్టిగా కొడతాను నేను, అవునా? కనుక కొట్టకుండా ఉండాలంటే ఏ ఏం ఉండకూడదు, నాకు చెయ్యి ఉండకూడదు కదా. ఏమండి, నాకు చెయ్యి లేదనుకోండి, రెండు చేతులు లేవు అనుకోండి, నేను ఏమంటే కొట్టగలను? నాకు కాలు ఉన్నది కాబట్టి ఎగిరి తంతున్నాను అందరినీ. నాకు కాలే లేవనుకోండి, ఎలా ఎగిరి తన్నగలను నేను? తన్నలేనుగా. కనుక ఇప్పుడు నేను ఉన్నాయి కాబట్టి తంతున్నాను కాబట్టి అవి లేకుండా నరికేసుకుంటే మంచిది కదా. అంటే నిజంగా నరికేద్దామనా? అంటే అవి నీ పని చేస్తున్నా తన్నాలి అనే ఆ కోరిక వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు తన్నకుండా నీ లెగ్గని కంట్రోల్ చేసుకో. అంటే దాన్ని ఏం చేసేయాలి? ఒక విధంగా జీవోత్సవం చెయ్యాలి. పెరాలసిస్ వచ్చింది అనుకోండి, స్ట్రోక్ వచ్చినప్పుడు కొంతమందికి ఒక పక్క చెయ్యి కానీ కాలు కానీ అవయవాలు పనిచేయటం మానేస్తే శరీరంలోనే ఉంటాయి, ఆ చెయ్యి కానీ కాలు కానీ శరీరంలోనే ఉంటాయి, కానీ అది లేవదు, చెయ్యి లేవదు, ఏమండి, కాలు పనిచేయదు, శరీరంలో ఉంటూ పని చేయనివిగా ఉన్నాయి. రెండు చేతులు చచ్చిపడిపోయాయి అనుకోండి, ఏమండి, కొంతమందికి పుట్టుకతోనే ఏదో సమస్యలు వచ్చి మరి కాళ్ళు చేతులు చచ్చిపడిపోయి మంచం మీద ఉంటారు. వాళ్ళకి చేతులు బాగానే ఉంటాయి, కాళ్ళు బాగానే ఉంటాయి, కానీ వాటి ద్వారా చెయ్యాలనుకున్నది చేయలేరు వాళ్ళు. కోపం వచ్చింది అనుకోండి, చేతులుంటే బాగు నిన్ను చంపేద్దాం అనుకుంటాడు, మరి చేతులున్నా ఎందుకు చంపలేవు నువ్వు? ఆ చేతులు పనిచేయట్లేదు కదా. అంటే బతుకుండి ఆ అవయవాలు పనిచేయనట్లుగా ఎలాగైతే వాళ్ళు మార్చేసుకున్నారో, మారిపోయో, మీరు కూడా దేవుని విషయంలో మిమ్మల్ని అభ్యంతరపరిచి ఈ అవయవాలు అన్నీ పనిచేస్తున్నాయి, బాగానే ఉన్నాయి, వీటిని ఏం చేయాలి? చంపేయండి, వాటిని ఆపేయండి, అరికట్టండి, అవి పని చెయ్యనివిగా మార్చేయండి, లేదా తెగ్గొట్టి నరికి అవతల పారేయండి. ఇది అర్థం అవడం కోసం యేసుక్రీస్తు వారు ఆ భాషా ప్రయోగం చేశారు. అది దానిలోని భావం అంటారు దాన్ని. అంతేగాని నిజంగా భూమి మీద కత్తి పట్టుకుని యేసుప్రభు నరికేమన్నాడు కాబట్టి అవయవాలన్నీ నరుక్కుంటూ వెళ్ళిపోతే పోను నువ్వు నరికేసుకున్నావు అనుకో, ఎంతకీ చెయ్యి చేసేది తప్ప బుర్ర చేసేది తప్ప? తప్పు చేతిలో ఉందా బుర్రలో ఉందా? ముందు మీరు బాగా ఆలోచించి చెప్పండి. నేను చెయ్యెత్తి పడాలమని నేను కొట్టాలి అంటే నా చేతి కోపం ఉంటుందా, నా బుర్ర కోపం ఉంటుందా మీ మీద? మిమ్మల్ని కొట్టడానికి నా చెయ్యికి ఉంటుందా కోపం, నా మెదడుకు ఉంటుందా? మెదడుకే కదా జ్ఞాపకాలు ఉంటాయి, చేతికేం జ్ఞాపకాలు ఉండవు. అంటే తప్పు చేసేది మెదడు అవుతుంది కానీ చెయ్యి ఎలా అవుతుంది? కనుక ఏదో చెయ్యి కొట్టేసింది కాబట్టి చెయ్యి నరికేద్దామంటే తప్పు ఎక్కడ లేదు, చేతిలో లేదు, ఇక్కడుంది. కనుక దేన్ని కంట్రోల్ చేయాలి ఇప్పుడు చెప్పండి? టోటల్గా అవయవాలన్నింటినీ కంట్రోల్ చేయాలంటే మీ బ్రెయిన్, మీ బ్రెయిన్. కనుక మీ మనస్సు మార్చాలి. ఇగో రేపు ప్రోమో రిలీజ్ చేస్తున్నా చూడండి. దేవా ఓ దేవా, నా చెయ్యి నేను కప్పినా, నా ముఖం నేను కప్పుకున్నా, ఏమండి నా నేరం నీకు కనబడకుండా ఉంటుందా? ఎందుకంటే నా నేరం ఎక్కడుంది? నా శరీరంలో లేదు, నా హృదయంలో ఉంది. అదే రేపు పాట చూద్దరు కానీ, వండర్ఫుల్ సాంగ్.
జాన్సన్ గారి పుట్టినరోజు సందర్భంగా రేపు రిలీజ్ చేస్తున్నాం ఆ పాట. ఏమండి? కనుక అవయవాలు చేసే నేరం అవయవాలది కాదు తప్పు, ఆ అవయవాలతో పని చేయిస్తున్న మెదడు, అదే హృదయం. అందుకే యేసుక్రీస్తు వారు హృదయములో నుంచి ఏమొస్తాయి అంటున్నాడు? నరహత్యలు, దొంగతనాలు, దురాలోచనలు. ఒకటి కాదండి, చాలా చెప్పాడు మార్కు సువార్తలో. అంటే హృదయములో నుంచే వస్తాయి కనుక అదే కేంద్రం, అది చెడ్డది. కనుక ఇప్పుడు మీరు ఎక్కడ నరకాలి దాన్ని? ఎక్కడ నరకాలి మీరు? అవయవాలు నరుక్కుంటే సరిపోదు, మెదడులో వచ్చే ఆలోచనలను నరకండి. అక్కడ దేన్నైనా మీరు తుంచేస్తే హృదయంలో జరిగింది పాపం, అక్కడే జరిగింది ఘోరం. ఏమండి? అక్కడ దాన్ని ఆపితే బయట జరగదు కదా, అంతేనా? ఏమండి? మీ కోపం వచ్చేసింది లోపల, దొరికిన కత్తితో ఎదుటివాడిని పొడి చేశారు. వాడిని పొడవకుండా ఉండాలంటే ఎక్కడ ఆపాలి ముందు మీరు దాన్ని? హృదయంలో జరిగింది ఘోరం. ఏమండి? ఆపకపోతే నేరం. కనుక ముందు ఎక్కడ ఆపాలి దాన్ని? మీ హృదయం, మీ మనస్సులో కట్టడి చెయ్యాలి దాన్ని. అంటే ఏ ఏంటి కత్తి తీయమన్నావేంటి, పొడి చేయమన్నాడు, కంట్రోల్ కంట్రోల్. కొంతమంది ఆవేశంలో తప్పులు చేస్తుంటారండి, ఆవేశంలోనే పొరపాట్లు. ఇంచుమించు భూమి మీద జరిగే అనర్థాలన్నిటికీ కారణం మెయిన్ హృదయం అయితే అది ఆవేశానికి గురి చేసి చేస్తుందండి అందరినీ. తప్పు చేసిన తర్వాత జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు ఏ ఖైదీనైనా మీరు వెళ్ళి విచారిస్తే వాళ్ళ నోటి నుంచి వచ్చే మాట ఏంటో తెలుసా? ఏదో అండి ఆ క్షణంలో ఆవేశంలో చేసేసామండి తప్పు, అనాలోచితంగా చేసేసామండి, ఉద్రేకంలో చేసేసామండి, కోపంతో చేసేసామండి, ఇదే చెప్తారండి వాళ్ళంతా. కనుక ఆ కోపం వచ్చినప్పుడు, ఉద్రేకం వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలి మీరు? కంట్రోల్. అక్కడ ఆపేయండి. అక్కడ ఆపేస్తే మీరు అవయవాలేమే నరుక్కోవాల్సిన అవసరత లేదు.
అందుకే సామెతలు మనసు సామెతలు
అందుకే సామెతల్లో ఏమంటారు తెలుసా? దేన్ని స్వాధీనపరుచుకున్నవాడు గొప్పవాడు అంటున్నాడు. పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నాడు గొప్పవాడు కాదు. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండు.
పదహారు ముప్పై రెండవ వచనం.
సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై రెండు వచనం చదవండి.
పరాక్రమశాలి కంటే
గొప్ప కండలు తిరిగిన వీరుడి కంటే
దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు.
చాలా ఓర్పు కలిగిన వాడే గొప్పోడటండి.
పట్టణము పట్టుకొనిన వాని కంటే
ఒక పెద్ద పట్టణాన్ని ముట్టడి వేసి పట్టుకోవడం కంటే నీ బుర్రలో ఉన్న మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు.
తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడు. స్వాధీనపరచు శ్రేష్ఠుడు.
చూడండి, ఇప్పుడు మీరు మీలో ఎవరు గొప్పవాళ్ళు? ఎవరు గొప్పవాళ్ళు? మీ మనస్సును స్వాధీనపరుచుకున్న వాళ్ళే ఎవరైతే మనలో ఉంటారో వాళ్ళు గొప్పవాళ్ళు. చీటికి మాటికి అందరికీ ఆవేశం వచ్చేస్తుంటుందండి, కోపం వచ్చేస్తుంటుందండి. మనం ఒక మాట అనడానికైనా, నోరు జారడానికైనా, ఏమండి, ఒకరిని చంపడానికైనా, తిట్టడానికైనా, కొట్టడానికైనా, ఏ అనర్థం చేయడానికైనా అన్నిటికీ కారణం మన తొందరపాటుతనం. ఈ తొందరపాటుతనం ఎందుకు జరుగుతుందంటే కేవలం మన మనస్సును మనం స్వాధీనపరుచుకోలేకపోవటం. అంటే ఒక పెద్ద పట్టణాన్ని చుట్టుముట్టాలి అంటే ఎంత బలం కావాలి, ఎంత ఫోర్స్ కావాలి, ఎన్ని తెలివితేటలు కావాలి. ఒకవేళ నిజంగా ఆ పట్టణాన్ని చుట్టుముట్టినవాడు ఒకడు గొప్పడని మీరు అనుకుంటే, ఎవరు అంతకన్నా గొప్పడు ఎవడో తెలుసా? ఎవరు? తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు అంటున్నాడు చూడండి.
మనస్సు.
అంటే దేన్ని స్వాధీనపరుచుకోవాలి మీరు? మీరందరూ మనమంతా దేన్ని స్వాధీనపరుచుకోవాలి చెప్పండి? మనలోనే ఉందండి బాబు ఈ దరిద్రమైన కర్మాగారం. ఏంటో ఈ బుర్ర లోన్ చూస్తే అంతా మెలికలు మెలికలు పాముల్లాగా ఉంటుంది. రెండు మెదళ్ళు, చిన్న మెదడు పెద్ద మెదడు అని. మెదడును చూశారు కదా, రేపు పాటలు చూద్దరు కానిలేండి. ఏటోనండి అంద ఆలోచనలు, ఏం ఆలోచనలండి? తప్పుడు ఆలోచనలు అందులోనే, కోపపు ఆలోచనలు అందులోనే, పాపపు ఆలోచనలు అందులోనే, అనరాని మాట్లాడడానికి దుర్మార్గపు ఆలోచనలు అందులోనే, అన్నీ అందులోనే పుడుతుంది. అన్నిటికీ కేంద్రం అది.
అపోస్తులు ఏడు యాభై నాలుగు.
కనుక ఏం చేయాలి? దాన్ని మీరు కంట్రోల్ చేయాలి, దాన్ని మీరు స్వాధీనపరుచుకోవాలి, ట్రైన్ చేయాలి. గుర్రం మీదకి ఎక్కాలంటే చాలా దానికి ఏం చేయాలి తెలిసిన ముందు గుర్రాన్ని స్వాధీనపరుచుకోవాలి. ఓ గుర్రమే కదా బాగుంటుంది, పైకి ఎక్కితే మమ్మల్ని తీసుకెళ్తుంది ఎక్కడికైనా. మీరు పైకి ఎక్కారనుకోండి, ఎవరిని పడితే అలా ఎక్కనివ్వదు అది. ఎక్కాలి అంటే ముందు అది ఏం చేయాలి? అది మీ అదుపులోనికి రావాలి. స్వాధీనపరుచుకోవడం అంటారు దాన్ని. లేదంటే సరిగ్గా ఎగిరుతుంది అది. ఎప్పుడైనా ఇష్టం లేకపోతే అది ఏం చేస్తే తినకుండదండి, ఎగురుతుంటుంది అది. ఆ ఎగిరినప్పుడు పైన నువ్వే ఉంటావు, కింద పడతావు. కింద పడగానే అది ఏం చేస్తుంది? ముందు కాలుతో తన్నదు, వెనక్కి కాలుతో తంతుంది అది. గుర్రానికి గాడిదకున్న జబ్బు ఏంటంటే వెనక్కాలతో గట్టిగా లెగిస్తుంది. అలా తన్నించుకోకుండా ఉండాలంటే ముందు ఏం చేయాలి? ముందు దీనికి కళ్ళెం పెట్టి, గుర్రానికి ఏం చేస్తారు? దవడల్లో కళ్ళెం పెట్టి, అది అనుకున్న దగ్గరికి వెళ్లకుండా ఉండాలంటే దాని కళ్ళుకి కళ్ళజోడు పెట్టి, గంతలు అంటారు దాన్ని, ఏమండి, దానికి ఒక బెల్ట్ వేసి, ఏమండి, దాని మెడ చుట్టూ తాడు తిప్పి నీ చేతిలో మెలేసి, ఏమండి, నువ్వు జాగ్రత్తగా మీదకెక్కి సరైన గట్టి బూట్లు వేసుకొని దాని అంటే ఏమైనా తేడా జరిగితే ఒక్కటి తంతే దాని డొక్కలో తగులుతుంది అనమాట గుర్రానికి. ఆ డొక్కలో తంతారు దాన్ని, అప్పుడు నొప్పి వస్తుంది దానికి. అప్పుడు అది నీ మాట వింటది. గట్టిగా కళ్ళు లాగారనుకోండి, దాన్ని గజులు చీరేస్తుంటుంది. అమ్మ బాబాయ్ పైన మాస్టర్ ఉన్నాడు రా, వాడు ఇటు తిప్పితే అలా చేయాలరా, లేదంటే నా చీరిపోతుంది, నా నా నోరంతా చీరిపోయేటట్టుంది, నా డొక్కలతో తంతున్నాడు వాడు, గుద్దుతున్నాడు వాడు అని నువ్వు చెప్పిన మాట వింటది ఒక గుర్రం. స్వాధీనపరుచుకోవడం అంటారు దాన్ని. కానీ స్వాధీనం కాలేంది ఏంటంటేనండి, ఇదిగోండి ఇదే.
ఎక్కడున్నవన్నీ కూడా, ఎందుకంటే నాలిక, దేవుడు కూడా నాలుకను స్వాధీనపరుచుకోమన్నాడు అంటే ఇంతకీ నాలుక పాపం చేస్తుందా, మెదడు పాపం చేస్తుందా? మీరు చెప్పండి. పాపం నాలుక మీద ఏం లేదండి, నాలుక మీద రుచి మొగ్గలు ఉంటాయి ఏమండి, అంతే కదా. నాలుకలు, నాలుక మీద ఉన్నది ఏంటి? రుచి మొగ్గలు. నువ్వు తినే ఆహారం తీపా పులుపా చేదా చెప్పేది. అలాగే నువ్వు నువ్వు పలకాలనుకున్న భాషకి అది లోన అది ఏమవుతుంటుంది, అది రెపరెపలాడుతూ రెండు దవడల మధ్య అది ఊగిసలాడుతూ నువ్వు అనుకున్న శబ్దాన్ని బయటకు వినిపించడానికి సాధనంగా ఉపయోగపడేది ఈ నాలుక. ఇందులో ఏ పాపం లేదండి. కానీ దీన్నట ఏ నరుడు కూడా సాధు చేయజాలడు. సాధు చేయలేకపోతున్నాడండి. అంటే చెప్పిన మాట విందా? విందు విందు. గుర్రమైన స్వాధీనంలోకి వచ్చేస్తుందేమో, సింహమైన స్వాధీన పడుతుందేమో, కానీ మృగ సర్ప జల చరములు, మనిషి భూమి మీద ప్రకృతులు అన్ని జీవరాశుల్ని స్వాధీనపరుచుకున్నాడు.
ప్రతి జీవరాశి
కానీ వాడి నాలుకను స్వాధీనపరుచుకోలేకపోయాడట. ఎందుకు స్వాధీనపరుచుకోలేకపోయాడు? నా నాలుకే కదండి, నేను సైలెంట్గా ఉంటే ఏమవుతుందండి అనుకుంటాడా? సైలెంట్గా ఉన్న ఉండనిస్తుందా? లోన బుర్రలో ఆలోచనలు వచ్చేస్తుంటే ఓ పొంగిపోతుంటే అని మాట్లాడే చెప్పే అరిచే అంటున్నది కదండి. అప్పుడప్పుడు మీకు ఆవేశం వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు? మీరు ఎంత మూతికి ప్లాస్టర్ వేసుకున్నా ప్లాస్టర్ తీసేసి బయటికి వెళ్ళి ఎవరితోనో మాట్లాడేసినంత వరకు మనశ్శాంతి లేదు. నోరిప్పి గడగడ గడగడ ఎవరినో నిందించి తిట్టేసి ఏమండి అనరాని మాటలు అన్నంత వరకు కూడా మీ కడుపు మంట చల్లారదు అంటారు దాన్ని, కడుపు మంట. ఇది ఎక్కడ మంట ఏమండి? ఒక్కొక్కరి మీద కోపం వచ్చింది అనుకోండి, గట్టిగా తిట్టేసిన తర్వాత అమ్మయ్య గట్టిగా తిట్టాను కదా నాకు మనశ్శాంతిగా ఉంది. తిట్టకపోతే లోనేదో పొంగిపోతున్నట్టు. తిట్టేది నాలిక మెదడా చెప్పండి? తిట్టేది నాలిక మెదడా? <laughs> మెదడే. అన్నిటికీ మూలం మెదడు. అంటే అదే హృదయం. చెప్పాను కదా, హృదయం అంటే గుండె కాదు, అది అదొక అవయవం, పంపు, అది రక్తాన్ని పంపు చేసే మెషిన్. ఎక్కడుందో మొత్తం అంతా. సో దాన్ని మీరు స్వాధీనపరచాలి. అది ఎవ్వడూ చేయలేకపోతున్నాడటండి. అదే యోహాను యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉన్న మాట అండి.
ఎనిమిదవ వచనం. ఏ నరుడును నాలుకను నాలుకను సాధు నాలుకను సాధు చేయనేరడు.
ఏ నరుడును తన మెదడును స్వాధీనపరుచుకొనలేకపోతున్నాడు, సాధు చేయలేకపోతున్నాడు. చెప్పిన మాట ఏంటో విందది. లోన ఏదైతే ఆలోచనలు వస్తాయో అది వెంటనే బయట మాట్లాడాలి. ఏదో ఆడవాళ్ళ కోసం మాట్లాడుతుంటారులేండి, అది నిజం కాదు. కానీ ఆడవాళ్ళ నోట్లో అంటే నువ్వు గంజ దాగదట. అంటే ఏదైనా వింటే వెంటనే ఎవరో ఒకరు పిలిచి వెంటనే చెప్పేయాలి, ఇలా అండి ఇలా అండి ఇలా అండి అని. అది ఆడవాళ్ళకే కాదు మగోళ్ళకి కూడా ఉంటుంది ఆ జబ్బు. అంటే ఏంటి అనమాట, జబ్బు ఎక్కడుంది? నాలిక మీద లేదా జబ్బు, నీ బుర్రలో ఉందా జబ్బు. విన్న వెంటనే ఏదేదో ఆలోచించేస్తున్నావు, ఏదేదో ఊహించేసుకుంటున్నావు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయావు. ఏమండి, ఏదేదో కథలు అల్లేసావు. అల్లేసిన కథలన్నిటికీ ఏం చేస్తావు? వెంటనే ఎవడ చెవులోనో దాన్ని ఓదాలి. కనుక దాన్ని కంట్రోల్ చేయాలి.
దాన్ని స్వాధీనం చెయ్య జాలడు అంటున్నాడు చూడండి. చెప్పేశాడు భవిష్యత్తు. ఏం చెప్పాడు చదవండి ఆ మాట ఎనిమిదో వచనం మరలా.
ఏ నరుడును నాలుకను సాధు చెయ్యనేరడు,
ఏ నరుడును నాలుకను సాధు చెయ్య నేరడు,
అది మరణకరమైన విషముతో నిండినది.
అది మరణకరమైన విషం. కంట్రోల్లో ఉండదండి. లేదండి నా మెదడు కంట్రోల్లో ఉంటుందని మీరు అనండి ఎవరైనా. నాలుగు సంగతి వదిలేయండి. ఏమండి బయటికి మనం ఏం మాట్లాడకుండా మౌనంగా మంచి వాళ్ళగా ఉంటాం, కానీ చూసిన వాడిని అనుకుంటాం, బయటికి నవ్వుతుంటాం మనం, కానీ లోపల వీళ్ళ కోసం హిస్టరీ అంతా, ఆహా వీడు ఇలాంటిదా, వీడు ఇలాంటోడా, ఏది ఆలోచిస్తుంది. నాలుకే మాట్లాడలేదు కానీ లోపల మాటలు వచ్చేస్తున్నాయి. లోపల మాటలు అది మీకే వినపడుతుంటే ఎవరికి వినపడవు, మెదడు మాట్లాడుతుంటుంది. ఆ మాటలు మీకు ఎప్పుడైనా వినపడ్డా? ఎందుకు వినపడవు? రోజంతా దాని మాటలే వింటుంటారు. మరి వాక్యం కూడా మీరు వినరు, కానీ మీ మెదడు ఏది చెప్తే ఆ చెప్పు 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 ఏంటి ఏంటి రోజు దాని దగ్గర నేర్చుకుంటారు అన్నీ, లేని విషయాలన్నీ అది మీకు నేర్పిస్తుంటుంది. ఏమండి ఎవరైనా దాన్ని కంట్రోల్ చేయగలరా? కంట్రోల్ చేయలేరండి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కళ్ళ కూడా వచ్చేస్తుంటాడు కొన్ని విషయాలు. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా ఏమండి మీకు తెలియకుండా మెదడు మీరు పడుకున్నప్పుడు కూడా ఇంకా దానికోసం మళ్ళీ రికార్డ్ వేస్తుంది, అది మరలా దానికోసం ప్లే చేస్తుంటుంది మీకు. ఇలా ఎన్ని ఆలోచనలు. అందుకే ఎవడు దాన్ని చేయలేడు, కంట్రోల్ చేయలేడు మెదడుని. ఇక్కడే జరుగుతుంది ఘోరమైన వ్యాధి దానికే ఉందంటున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ మనం ఏమనుకోవాలి, ఇక్కడ కుంటివాడుగా గుడ్డివాడుగా ప్రవేశించాలి అంటే ఏ నరకంలో కుంటోడుగా కుంటుకుంటూ వెళ్ళావు అనుకో, ఏమండి దానివల్ల ప్రయోజనం ఏముంది? ఏంటంత పరలోకానికి వెళ్ళిన తర్వాత కుంటోడుగా బతకాలి, ఇక్కడ నరికేసుకొని కాళ్ళు చేతులు నరుక్కొని అక్కడికి వెళ్ళిపోయి ఏదో గీ గుమ్మం దగ్గర పడి ఉండాలి మనం. చే అది అటువంటి బ్రతుకు మనకెందుకండి? అక్కడ దేవుడు చెప్తుంది అది కాదు, భూమి మీద నువ్వు అవిటివాడుగా ఉండు పర్లేదు, వాడు నరికేసుకో. లేదండి ఎంత చెప్పినా నా మాట వింటలేదండి, చెయ్యి ఉండడం వల్ల నా నోరు మాటి మాటికి వాగేస్తుందండి, లేదంటే నా చెయ్యి మాటి మాటికి లేచిపోతుందండి పైకి, నా కాలు మాటి మాటికి గెంతుతుందండి తనడానికంటే నరికే. అది ఉంటేనే కదా నువ్వు గెంతగలవు. అది నరికేసావు అనుకో చచ్చినట్టు నువ్వు తొందావన్నా నీ కాళ్ళు లేవు కాబట్టి ఎవరిని తనలేవు. అంటే భూమి మీద నువ్వు అవిటివాడిగా బ్రతికి నిత్య జీవంలో ప్రవేశించడానికైనా అవకాశం ఉంటుందేమో కానీ భూమి మీద రెండు కాళ్ళు రెండు చేతులు కలిగి వాటిని కంట్రోల్ చేయకుండా విచ్చలవిడిగా వదిలేసి నరకానికి పోవడం ఎందుకు? అది యేసుప్రభు వారు చెప్పిన మాట యొక్క ఆంతర్యం. ఓకేనా? అర్థమైందా? మంచిది, వెరీ గుడ్.